హలో ఫ్రెండ్స్, నేను మీ రవితేజ. గుమ్మడిలో ప్రధాన సమస్య ఏమిటంటే కాయలు రాలిపోవడం. తీగజాతి పంటలు అన్నిటిలోనూ ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మగ ఆడ పువ్వులు వేరువేరుగా ఉంటాయి కాబట్టి తేనెటీగలు లేదా మనిషి ద్వారా పరాగ సంపర్కం చేస్తే కాయలు అనేది రాలిపోకుండా ఉంటాయి. మగ పువ్వులోని పరాగకోశం ఉంటుంది, ఆడ పువ్వులో కీలాగ్రం ఉంటుంది. ఈ ఈ పుష్పాలను తేనెటీగల ద్వారా కానీ లేదా మానవ సహాయం ద్వారా కానీ చేర్చితే, ఇలా చేర్చితే ఆ కాయలు రాలిపోకుండా ఉంటాయి, కాయలు అయితే పట్టుకుంటాయి. మగ పువ్వు నుండి పరాగ రేణువులు పొడి లాంటిది తేనెటీగల నుంచి కానీ లేదా గాలి ద్వారా కానీ ఆడ పువ్వు కీలాగ్రం చేర్చితే పరాగ సంపర్కం జరుగుతుంది, ఫల ఫలదీకరణ చెందుతుంది. ఇలా చేసి కాయ ఎదుగుదలకు చాలా ఉప ఉపయోగం ఉంటుంది. లేదా మన తోటలో తేనెటీగలు చాలా తక్కువ ఉంటే ఈ విధంగా అయితే చేయవలసి వస్తుంది. ఇలా ఆడ పువ్వులోని కీలాగ్రం చేర్చాలి, మగ పువ్వు పరాగకోశం మగ పువ్వులు మనం ఈజీగా అయితే ఐడెంటిఫై చేయొచ్చు ఆడ మగ పువ్వులను. ఇలా తేనెటీగలు మన తోటలోకి వస్తే ఇలా చేసే పని తప్పుతుంది. తేనెటీగల యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది ఈ తీగ తీగజాతి పంటల్లో. వీటి ప్రాధాన్యత చాలా ఎక్కువ. మనం కెమికల్ స్ప్రే చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేయాలి. ఓకే, thank you friends. నేను మీ రవితేజ.